Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ బావను నేను చూసుకుంటా, నువ్వైతే ముందు ఇక అత్త మీద ఫోకస్ చేయని చెప్పేసి చెర్రీకి చెప్తుంది. ఈలోపు గగన్ దగ్గరికి భూమి వెళ్తుంది. బావ ఇక ఏంటి ఇంక అయిపోలేదా అని అడుగుతూ ఉంటుంది. అయిపోలే భూమి అని మత్తుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపేమో ఎలాగే
కేపీ ఉన్ను శారద ఇద్దరు కలిసి డ్యాన్స్ వేయాలని చెప్పేసి ఇక ఆ లైటు శారద మీదికి పడేలా చేస్తాడు చెర్రీ. అదే సమయానికి ఇక అలా డ్యాన్స్ చేయడానికి పడసరికి శారద కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే పెద్దమ్మ నువ్వు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేయాలని చెప్పేసి అంటుండగా కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ మాత్రం కావాలని చెప్పేసి డ్యాన్స్ ఖచ్చితంగా కేపీతో వెయ్యమని వీళ్ళు వేసినట్టుగా ప్లాన్ అనిపిస్తుంది అనే విధంగా అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో ఇక పెద్దమ్మ నువ్వు స్టేజ్ దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారని చెప్పేసి కేపీ ఉన్ను శారద ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసిన తర్వాత ఇక అందరూ క్లాప్స్ కొడుతుండగా మీరా మాత్రం కోపంగా చూస్తుంది. అపూర్వ ఉన్ను శరత్చంద్ర కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఎంతసేపురా మీ సంతోషాలు, ఇంకో నిమిషం అయితే గగన్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు కదా పోలీసులు అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. ఈలోపు చెర్రీ ఉన్ను ఇక నక్షత్ర కూడా ఇద్దరు డ్యాన్స్ చేయాలని చెప్పేసినసరికి అదే టైంకి ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. భూమి ఇక వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇక అక్కడ గొడవ జరిగినట్టుగా అనిపిస్తుంటుంది. ఈ లోపు మాత్రం ఒక్కసారిగా పోలీసులు వచ్చి ఆపండి అని చెప్పేసి గట్టిగా అనేసరికి అక్కడ వచ్చిన గెస్టులందరూ ఒక్కసారిగా పోలీసులను చూసి షాక్ అయిపోతారు. ఇక్కడ ఇక ఏం జరుగుతుంది అంటే ఫంక్షన్ అని చెప్పేసి ఈ విధంగా గగన్ ఇక కాస్త తాగిన మైకంలో అంటూ ఉండగా ఏం ఫంక్షన్ జరుగుతుంది, ఇక్కడ మాకొక ఆధారం దొరికింది, అసలు మీరిక్కడికి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి ఆధారం దొరికింది అనగడం ఏంటి అని అంటుండగా ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటి ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారా అని ఒక్కసారిగా గగన్ ఇక శారద కేపీ షాక్ అయిపోతారు. లేదేసై గారు, ఇక్కడ అలాంటి పొరపాటు ఏం జరగట్లేదు, పిల్లలు ఎంజాయ్మెంట్ చేస్తున్నారు కానీ అలాంటి అలవాట్లు అసలు మాకు లేనే లేవని చెప్పేసి కేపీ అంటూ ఉంటాడు. లేదు సార్, మాకు ఇన్ఫర్మేషన్ వస్తేనే కదా ఇక్కడి దాకా వస్తాం, అంతేకాని టైంపాస్కి రామ్ కదా. అయినా ఏ ఆధారంతో మీరు ఇక్కడికి వచ్చారు ఎస్ఐ గారు, ఏమన్నా ఆధారం ఉందా? ఉంది మేడం, ఉందనే కదా ఇంత దూరం వచ్చాం అని ఈ విధంగా అంటుండగా ఏ ఆధారం ఉంది అని ఈ విధంగా అంతా సర్చింగ్ చేస్తూ ఉంటారు. ఇక అయినా ఇక్కడ ఏ ఆధారం కనిపించట్లేదు కదా, అలా అని చెప్పేసి మీరు ఎలా గగన్ని అరెస్ట్ చేయడానికి వస్తారు? అయినా మీరు ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి గగన్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అక్కడ తాగిన మైకంలో ఆ గ్లాసులలో డ్రగ్స్ కలిపినట్టుగా వస్తూ ఉంటుంది. సార్ ఇక్కడ కలిపేశారని చెప్పేసి కానిస్టేబుల్ ఇక ఎస్ఐకి చెప్పేసరికి ఇది చాలదా, అయినా అక్కడ కలిపింది ఇక గగన్ అని చెప్పేసి మీకేమైనా ప్రూఫ్ ఉందా అని చెప్పేసి కేపీ అడుగుతూ ఉంటాడు. ప్రూఫా ఖచ్చితంగా ఉంటుంది కదా, ఈయన ఎలాగో కార్లో డ్రగ్స్ తీసుకొని వస్తారు కదా, ఆయన కార్ను చెక్ చేద్దాం అని చెప్పేసి ఈ విధంగా కార్ దగ్గరికి వెళ్తారు. కార్ దగ్గరికి వెళ్ళి ఇక చెక్ చేయండి ఎస్ఐ గారు, నిజం బయటపడిపోతుంది కదా, ఏదైనా ఇక మీరు ఇలా నింద వేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అనేసరికి అప్పుడు అపూర్వ మాటలు ఇక విని ఎస్ఐ కార్ను మొత్తం కానిస్టేబుల్తో చెక్ చేస్తారు. సార్ ఇక్కడ ఈ కార్లో ఏం లేదు సార్ అని ఈ విధంగా కానిస్టేబుల్ బయటికి వస్తాడు. అలా ఎలా సార్, బావ డ్రగ్స్ ఇచ్చారని చెప్పేసి మీరు అనుకొని ఇక్కడ దాకా వచ్చారు కదా, మరి బావ డ్రగ్స్ కలిపితే ఖచ్చితంగా కార్లో ఉంటాయి కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అందరి కార్లు కూడా చూడండి సార్ అని చెప్పేసి భూమి కావాలనేసరికి వెంటనే కానిస్టేబుల్ శరత్చంద్ర తీసుకొచ్చిన కార్ చెక్ చేస్తుండగా సార్ ఈ కార్లో ఉన్నాయి సార్ అనేసరికి శరత్చంద్రను అపూర్వ షాక్ అయిపోతారు. లేదు సార్, అలాంటి పని నేను చేయలేను, అది నా కారే కానీ ఆ డ్రగ్స్ నేను తీసుకురాలేదు సార్ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునండి, మేము ఆ డ్రగ్స్ తీసుకురాలేదు, అయినా ఇది మేమెంత తీసుకొస్తాం, ఇక డ్రగ్స్ మీ కార్లో దొరికింది కాబట్టి శరత్చంద్ర గారిని అరెస్ట్ చేద్దాం అని చెప్పేసేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. లేదేసే గారు, మా నాన్న ఎప్పటికీ అలాంటి పొరపాటు పని చేయరు, చేసేవాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళ గురించి బయట పెడతాననేసరికి ఒక వీడియో క్లిప్పు చూపిస్తుంది. అపూర్వ డ్రగ్స్ కలపడం, కార్లో డ్రగ్స్ పెట్టడం ఇదంతా ఇక భూమి అపూర్వకు తెలియకుండానే వీడియో తీస్తుంది. ఇక వెంటనే ఆ ఎవిడెన్స్ పోలీసులకు చూపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇది సార్ ఇక్కడ కలిపింది మా పిన్ని, మా నాన్నకి ఎలాంటి సంబంధం లేదు, అలాగే మా బావ కూడా ఎలాంటి సంబంధం లేదు, ఎందుకంటే ఈవిడకు మొదటి నుంచి మా పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఎలాగైనా ఇరికించడానికి ఇలాంటి ప్లాన్ చేసింది సార్ అని చెప్పేసి ఇక అనేసరికి అపూర్వను కోపంగా శరత్చంద్ర చూసి ఒక్కసారి చెంప పగల కొడతాడు. ఛీ, ఇంత నీచంగా సార్, ఇక ఈసారి ఎక్స్క్యూజ్ చేయండి సార్, ప్లీజ్ సార్, ఇక పొరపాటు మాదే, ఎందుకంటే పర్సనల్ ప్రాబ్లం వల్ల ఇలా చేసింది, లేదండి డ్రగ్స్ అంటే అది మాఫియా కిందికి వస్తుంది, ఎలాగైనా ఇక మేడాన్ని అరెస్ట్ చేయవలసి వస్తుంది సార్, ప్లీజ్ సార్, ఇక వదిలేండి సార్ అని చెప్పేసి ఈ విధంగా గగన్ కూడా అంటూ ఉంటాడు. అయినా మీరు డ్రగ్స్ ఇలా పెట్టి ఇలా ఫంక్షన్ని పాడు చేయడానికి అని ఈ విధంగా అంటూ ఉండగా వదిలేండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అందరు కలిసి రిక్వెస్ట్ చేస్తారు. ఈ లోపనిసరికి ఇక ఎక్స్క్యూజ్ చేసి ఎస్ఐ వాళ్ళు ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేసినా ఈసారి మాత్రం మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తానని చెప్పేసి అపూర్వకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఛీ, ఇంత నీచమైన పని చేశావా, అది ఇక నీ కూతురు జీవితాన్ని, నీ కూతురు లాంటి జీవితాన్ని, భూమి జీవితాన్ని ఇలా చేయడానికి సిగ్గుగా లేదు. ఛీ, ఎప్పుడు ఎంతగా నమ్మిన నన్ను ఇలా చేస్తావా అపూర్వ, ఇంకొకసారి నీ ముఖం నాకు చూపించకు అని అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు.
ఏంటి పిన్ని ఇది ఎలా తీసింది అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? నువ్వు ఏ టైంలో అయితే అందరినీ అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా ఉన్నావో అప్పుడే నీ మీద కన్ను వేశాను. నువ్వు డ్రగ్స్ కలపడం, ఆ డ్రగ్స్ని గగన్కి ఎలాగైనా తాగించడం, ప్రతి ఒక్కటి నేను షూట్ చేశాను. ఎందుకంటే నువ్వు ఏ రకంగా అయినా మమ్మల్ని ఇరికించి మమ్మల్ని బయట పెట్టాలనే కదా నీ టార్గెట్. అందుకనే నీ మీద కన్ను వేసి ఆఖరికి గగన్ బావ కార్లో నువ్వు పెట్టింది అదే తీసుకెళ్ళి నేను ఆ కార్లో పెట్టాను. అది మాత్రం నువ్వు ఆలోచించలేదా? ఎందుకంటే ఒకరి కొంప కూల్చే ముందు మన కొంప కూడా మ ఏంటి మంట అంటుకుంటుందని మర్చిపోకు. అయినా నా జీవితాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నావే, మా అమ్మ జీవితాన్ని సర్వనాశనం చేసి మా నాన్న జీవితంలోకి వచ్చావు. కానీ నేను అలా కాదు. మా అమ్మ చెల్లవని నమ్మి నిన్ను చేదారా తీసింది. కానీ నేను మాత్రం నిన్ను లైఫ్లో ఎప్పుడు నమ్మను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితిలో నాకు అన్యాయం చేయాలనుకున్నా, ఇక బావకు అన్యాయం చేయాలనుకున్నా ఈ భూమి మాత్రం ఊరుకోదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశానుకో, ఈసారి నేనే నిన్ను అరెస్ట్ చేస్తానని చెప్పేసి అపూర్వకు వార్నింగ్ ఇస్తుంది భూమి. ఇక ఒక్కసారిగా అపూర్వ సైలెంట్ అయి మండిపడుతూ ఉంటుంది. ఒసే భూమి, ఈ రోజు నన్ను అరెస్ట్ చేస్తానని నాకే వార్నింగ్ ఇచ్చావు. అవునమ్మాయి, అసలు ఎంత తెలియకలది, ఇక ఎంజాయ్మెంట్ చేసుకుంటూ అలా ఎలా షూట్ చేసింది? అమ్మో భూమి పెద్ద డేంజరే, నీకంటే నాలుగు ఆకులు ఎక్కువనే చదివింది అని అంటుండగా ఇక అపూర్వ భూమిని గుర్తు చేసుకుంటూ మండిపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం.